శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం మెట్టూరు గ్రామం ఇర్రపాడు గ్రామ పంచాయతీ పరిధిలో గిరిజన రైతుల సంక్షేమం దృష్ట్యా ఒక చరిత్రాత్మక అడుగు పడింది. నాబార్డు సహకారంతో 15 గిరిజన గ్రామాల రైతుల కోసం ప్రత్యేకంగా సంత నిర్మాణం చేయడం జరిగింది. ఈ సంతను వంశధార రైతు ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్ మరియు చిన్నయ్య ఆదివాసీ వికాస్ సంఘం కలిసి నిర్వహిస్తున్నారు. వంశధార ప్రాజెక్ట్ నిర్వాసిత గ్రామమైన ఈ Irrupadu panchayat మెట్టూరు గ్రామ పరిధిలో ఉన్న 15 నిర్వాసిత గ్రామాల ప్రజల కోసం నాబార్డు ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన సంత కోసం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ సంత ప్రధాన ఉద్దేశం ఏమిటంటే గిరిజన రైతులు పండిస్తున్న పంటలను, కూరగాయలను, పండ్లను మధ్యవర్తులు లేకుండా నేరుగా మార్కెట్కు తీసుకువచ్చి విక్రయించుకునే అవకాశం కల్పించడం. ఇప్పటి వరకు ఈ గిరిజన రైతులు తమ పంటలను స్థానిక వ్యాపారులకే తక్కువ ధరలకు అమ్ముకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ సంత ద్వారా నేరుగా కన్స్యూమర్లకు లేదా వ్యాపారులకు విక్రయించుకోవడం వల్ల వారికి గిట్టుబాటు ధర లభిస్తుంది.
ఈ రోజు ఈ రోడ్డు ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఉన్నటువంటి ఐదు పంచ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ గ్రామాలన్నీ కూడా మనకి కరువు లేదు. ఈ కరువు లేని పరిస్థితిలో మనకున్నటువంటి వ్యాపార, మన వ్యవసాయ వ్యాపార రీత్యా మనందరికీ కూడా ఇబ్బందులు జరిగాయి. మనం వచ్చి బయటకు వచ్చి అమ్ముకుంటే సుమారు 50 కిలోమీటర్ల దూరం మనం ప్రయాణం చేసి మనం మార్కెటింగ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చేది. కానీ ఇవన్నీ చూసిన తర్వాత మాకు ఒక పిఎస్ఎస్ఎల్ఓ వారు ఆలోచన చేశారు. ఆలోచన చేసి గారు, మిగతా ఎంపీ గారు, అలాగే స్థానిక ప్రజలందరితో కలిసి మీటింగ్ మాట్లాడినప్పుడు ఏవైతే 55 గ్రామాలు పరిస్థితి నేను చూసిన తర్వాత అక్కడ పండించే పంటకి రైతుకు మంచి గిట్టుబాటు ధర రావాలనే ఉద్దేశంతో ఈ రోజు మార్కెట్ కడితే ప్రతి ఒక్కరు కూడా రైతన్న వాళ్ళు పండించే పంట తీసుకొని వచ్చి మంచి గిట్టుబాటు ధర తీసుకునే పరిస్థితి ఏర్పాటు చేస్తామని ముఖ్య ఉద్దేశంతోనే ఇది నిర్మించడం జరిగింది. దీనికి NABARD లక్ష రూపాయలు అయింది. కానీ ఈ పరిస్థితిని చూస్తే ఈ ప్లేస్ అలాగే ఈ కట్టడాలన్నీ చూస్తే మీకు ఎంత అవుతుందో మీరు ఉదాహరణ తెచ్చుకోవాలి. సుమారుగా 20 లక్షల పైన ఈ ఖర్చంతా అయింది. కానీ మనము ప్రజలకు పెట్టేసుకుంటే ప్రజలు బాగోగులు, ప్రజలకు మంచి గిట్టుబాటు ధర రావాలి. రైతు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ రోడ్డు ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఉన్నటువంటి ఐదు పంచ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ గ్రామాలన్నీ కూడా మనకి కరువు లేదు. ఈ కరువు లేని పరిస్థితిలో మనకున్నటువంటి వ్యాపారం, మన వ్యవసాయ వ్యాపార రీత్యా మనందరికీ కూడా ఇబ్బందులు జరిగాయి. మనం వచ్చి బయటకు వచ్చి అమ్ముకుంటే సుమారు 50 కిలోమీటర్ల దూరం మనం ప్రయాణం చేసి మనం మార్కెటింగ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చేది. కానీ ఇవన్నీ చూసిన తర్వాత మాకు ఒక PAPS అభివృద్ధి జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు పండించిన పంట ఇక్కడికి వచ్చి మీ ఉద్దేశం మీరు డబ్బులు తీసుకోండి. అలాంటి ఉద్దేశంలో ఇది చేయడం అనేది దీనికి ఏదైతే మనకి ఎఫ్ఓ ఉందో అలాగే CMS support, NABARD support మనం కంపెనీ ఉందో ఆ కంపెనీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మార్కెటింగ్ చేయడానికి రైతు బంధు ఎంటర్ప్రైజెస్ శ్రీకాకుళంలో ఒక 25 మందితో మీకు ఇక్కడ కనిపిస్తున్నారు. ఒక 25 మంది పిల్లలతో మార్కెటింగ్ అనేది జరుగుతుంది. అక్కడే మనకు వెహికల్స్ కనిపిస్తున్నాయి. ఆ వెహికల్స్ కూడా ఇప్పుడు సారాల చేతుల మీదుగా PO గారు అలాగే మీదుగా ఓపెనింగ్ కూడా ఉన్నాయి. ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించాలి. రైతు పండించే పంట గిట్టుబాటు కల్పించాలి. ఎవరైతే రైతు మీద కనుక్కున్నటువంటి నిరుద్యోగ యువకులారో వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాలి. అలాగే తినే వాళ్ళకి మంచి తిండి అందించాలి. మనకి మనం చేసుకోకపోతే ఎవరు వస్తారు, ఏదో చేస్తారంటే ఎవరు అంత టైం ఎవరికి లేదు, మనకు మనకే చేయాలి. ఈరోజు మీరు ఒక మంచి చదువుకొని మన రైతు బాబు ఉద్యోగం అంటే వాళ్ళ మనసులో మీరు ఇవ్వచ్చు. అందుకు నిరుద్యోగ యువత పెంచుతున్నారు కాబట్టి వాళ్ళ ఉద్దేశంతో ఇవన్నీ కూడా విశేషంగా తీసుకురావడం జరుగుతుంది. దీని అందరికీ రైతులుగా మీరందరూ మాకు సహకరించాలి. అధికారులు ఎలా సహకరిస్తున్నారు? ఎందుకంటే ఇక్కడ మారుమూల ప్రాంతంలో శ్రీకాకుళం జిల్లా అంటేనే ఒక మారుమూల ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి రైతులు బయట ప్రపంచానికి తెలియజేయాలి అంటే ఇలాంటి ప్రయోగాలు కూడా మనం చేయాలి. చేయాలి అనుకుంటే మీ సహాయం మాకుంటే మాకు మన వాళ్ళ సహాయం ఉండాలి. అందుకు మీరందరూ కూడా ఒక పెద్ద మనసుతో ఎక్కడికో వెళ్ళి ఏదో చేస్తామనే కన్నా మన దగ్గరే ఉన్నటువంటి వనరులు వినియోగించుకొని మనమే ఒక ఎంటర్ప్రెన్యూర్గా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో.
ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు జరుగుతుంది. రైతులు తెచ్చిన పంటలకు గ్రేడింగ్ చేసి వాటిని రైతు బంధు ఎంటర్ప్రైజెస్ ద్వారా శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో అమ్మకానికి పంపే ఏర్పాట్లు చేయబడ్డాయి. ఈ విధంగా గిరిజన రైతుల పంటలను పెద్ద మార్కెట్లకు చేరుకునే మార్గం సుగమం అవుతుంది. ఇక మెట్టూరు సంతలో ఆధునిక వసతులు కూడా కల్పించబడ్డాయి. వర్షాలకు, ఎండలకు ఇబ్బంది లేకుండా ఉండేందుకు పెద్ద రేకుల షెడ్డు నిర్మాణం జరిగింది. అలాగే రైతులు, వ్యాపారులు సౌకర్యంగా ఉండేలా వసతి ఏర్పాట్లు కూడా చేయబడ్డాయి. ఈ సంత కేవలం మెట్టూరు పరిధిలో ఉన్న 15 గిరిజనుల పరిమితం కాకుండా చుట్టుపక్కల గ్రామాల రైతులు కూడా తమ పంటలను ఇక్కడకు తెచ్చి విక్రయించుకోవచ్చని నిర్వాహకులు తెలిపారు. ఇది గిరిజన రైతులలో ఒక సమైక్యతా భావనను పెంపొందించడమే కాకుండా స్థానికంగా ఒక వ్యవసాయ కేంద్రం ఏర్పడడానికి దోహదం చేస్తుంది. ఈ సంత ప్రారంభోత్సవ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. శ్రీకాకుళం ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి సీతంపేట మురారి మోహన్ బెహ్రా, నాబార్డు డీజీఎం శ్రీ కె రమేష్ కృష్ణ గారు, పార్వతీపురం మన్యం జిల్లా టీడీపీ ఇన్ఛార్జ్ పడాల భూదేవి గారు మొదలగున వారు పాల్గొన్నారు. ఈ సంతలో సేకరించే పంటలను rythubandhu.in అనే వెబ్సైట్ మరియు యాప్ ద్వారా కన్జ్యూమర్లకు అందుబాటులోకి తెస్తారని నిర్వాహకులు తెలిపారు. దీని ద్వారా గిరిజన రైతుల ఉత్పత్తులకు శ్రీకాకుళం, నరసన్నపేట, పలాస, టెక్కలి వంటి పట్టణాల్లో వినియోగదారులకు దరిదాపుల్లోకి చేరుతాయి. ఆధునిక మార్కెటింగ్ పద్ధతులను అనుసరించడం వల్ల రైతుల ఆదాయం పెరగడమే కాకుండా వినియోగదారులకు నాణ్యమైన పంటలు నేరుగా పొందగలుగుతారు. మెట్టూరు సంత ప్రారంభం గిరిజన రైతుల ఆర్థిక స్థితిగతులను మార్చే దిశగా ఒక కీలక అడుగుగా చెప్పుకోవచ్చు. నాబార్డు సహకారంతో వంశధార రైతుల ఉత్పత్తిదారుల కంపెనీ మరియు చిన్నయ్య ఆదివాసి వికాస్ సంఘం కృషితో గిరిజనులకు కొత్త అవకాశాలు లభిస్తున్నాయి. ఇది కేవలం వ్యవసాయ సంత మాత్రమే కాదు, గిరిజన సమాజం కోసం ఒక ఆర్థిక స్వావలంబన యజ్ఞం అని చెప్పాలి.